నీ బతుక్కి నువ్వు సమాధానం చెప్పలేవు కాబట్టి నోటి విరోచనాలు చేసుకుని ఏదో గడిపేస్తావు. అలాగే మేకులు కొట్టి దిగేశారు చూసావా ఆ చెక్కని. ఊరే 2 సార్లు రిమాండ్ కాదురా, ఒక్కసారి రిమాండ్ అయినట్టు ఆధారం చూపించావు. ఊర కుక్క. పోలీసులే నా పేరు ఛార్జ్షీట్లోంచి తీసేశారు. పొరపాటు అయిందిరా, నేను కాదని అనట్లేదు, దాన్ని దిద్దుకుంటున్నా. 3 నేనే రావచ్చు పీక్కో. వంగని మోకాళ్ళన్నీ ఆయన ఎదుట వంగిపోవును అని చెప్పి మీ చెగోడిగడి పకోడిగడి ప్రాచులతో మిస్టరీ మాఫియాలతో ఓ పక్కన ఎందుకురా నా మీద ఇన్ని కేసులు వేపిస్తున్నారు? అడుక్కోరా, abhinay darshan అనే ముష్టోడికి డబ్బులు కావాలని అడుక్కో. పాస్టర్లు దశంభాగాల పేరుతో దొబ్బేస్తున్న ఆ డబ్బు గురించి మాట్లాడమనండి. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వారే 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 వారే, 4 రోజులు ఊరెళ్ళేపటికి ఈ abhinay darshan గాడు పక్కన, ఆ ఎరుపు రవీంద్రబాబు గాడు పక్కన, ఆ పిచ్చపకోడి చెగోడి గాడు పక్కన తలా ఒక వీడియో పెట్టేసి మేం కౌంటర్ ఇచ్చాం, మేం కౌంటర్ ఇచ్చాం, మేం కౌంటర్ ఇచ్చాం అని చెప్పేసి తెగరెచ్చిపోయారు. ఊరు నిజంగా వీళ్ళు కౌంటర్లు ఇచ్చేస్తున్నారు, అదే దీనిలో మనకి సమాధానం చెప్పుకోలేకపోతే తల వంపులు అయిపోద్ది అని చెప్పేసి తెగ ఆలోచించేసుకుంటాం అనుకుంటారు వాళ్ళు. కానీ ఎంత చించుకున్నా ఆ కౌంటర్లో ఆశాంతం అంతకు ముందు వీడియోలో మనం అడిగిన ప్రశ్నకు ఒక్కదానికంటే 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 ఒక్కదానికైనా సరైన సమాధానం ఉంటుందా? యా డాష్ ఉండదు. సరే, మొదట ఈ ఎరుపు abhinay darshan గారు ఉన్నాడు కదా, ఐడే అభినయం రాని అభినయ దర్శని అలియాస్ ఊరకుక్క abhinay darshan గాడు. అరే పెద్ద కుక్క నువ్వు ముందుకు రారా. చూస్తున్నారుగా, హిందూ సమాజమా చెక్కా లలితక్క చేతిలో మోసపోవద్దు. బాగుందిరా టైటిల్ బాగానే పెట్టుకున్నావు, ఎందుకంటే నీ బతుక్కి నువ్వు సమాధానం చెప్పలేవు కాబట్టి నోటి విరోచనాలు చేసుకుని ఏదో గడిపేస్తావు. అలాగే కాకపోతే నాకు అర్థం కావట్లేదురా, నేను గత వీడియోలో ఒక 3 సవాళ్ళు ఇచ్చా. అంతకుముందు బోల్డ్ ఆరోపణలు ఆరోపణలు ఏంటే అంతకుముందు బోల్డ్ ఆధారాలు చూపించా, నువ్వు ఎదవ్వి అని చెప్పేసి. ఒక్క ఆధారాన్నైనా ఇది తప్పు అని నిరూపించావా? ఒక్క సవాల్కైనా సరే దమ్ముంటే నేను నిలబడతాను వచ్చి పీక్కో అని చెప్పేసి అన్నావా? అయి మానేసి నా పుట్టోలు మార్పింగ్ చేసి పెట్టేసుకుంటే అయిపోద్దా? సరే, చక్కా లలిత్ అని చెప్పేసి అంటున్నావు కదా, లలిత్ ఎటువంటి చక్కో నీకు తెలుసా?
తెలియదు కదా, నేను చెప్తా ఇను. ఇప్పుడు నువ్వు కొలుస్తున్న కుక్క ఉంది కదా, ఆ కుక్కను ఆలాడేసిన చెక్కనరా మేకులు కొట్టి దిగేశారు చూసావా, ఆ చెక్కని తొక్కి నార తీస్తా. కానీ నీ బతుకేంటంటే ఎప్పుడు చూడు చీకట్లో దాక్కుని తొడగొడతామే. నువ్వు గుడారంలో దమ్ముంటే నువ్వు ఎక్కడుంటావో చెప్పి హైదరాబాద్లో నువ్వు తిరగరా, నువ్వు తిరుగు నా కొడక, నీ సంగతి ఏంటో చూస్తా. పెద్ద పోటుగత్తిలాగా ఈ ముండ లైవ్ పెట్టేసి అది బిజీ అంట. సర్లే ఇవన్నీ ఇప్పుడే మాట్లాడితే ప్రయోజనం ఉంది. ఒకసారి ఆడు మాట్లాడిన దానికి మాటకి మాట, మక్కికి మక్కి, మక్కిలు ఎరగదంతూ బొక్కలు ఎరగదీసి మాట్లాడదాం. దారలాంబడికే.
గత 4 రోజుల క్రితం అనుకుంటాను, గత 4 రోజుల క్రితం
ఒరే వీడియోకి వెళ్ళిన తర్వాత కనీసం 10 నిమిషాలు గ్యాప్ లేదా 5 నిమిషాల తర్వాత అన్నా సరే తప్పులు మాట్లాడు. అరే 5వ సెకండ్లోనే మాట్లాడితే క్లితం ఏంట్రా క్లితం, అది క్రితం. చిద్ది బతుకులు తగలయ్యా, మీ భాష సరి చేయటానికి నా జీవితం అంతా సరిపోయేలాగా ఉంది. దిక్కుమాలేదు దిక్కుమాలేదు.
మన లలిత అక్క ఉంది కదా, లలిత కుమారి అక్క. అయితే ఆ అక్క సిగ్గు లేకుండా మరలా నేను పెట్టిన వీడియోకి కౌంటర్ మాట్లాడింది.
ఒరే చివరికి నీలాంటి వాడికి కౌంటర్ చేయాల్సి వచ్చినందుకు నిజంగా నాకు సిగ్గు ఉండాల్సిందేరా. సిగ్గు లేదు నీ కౌంటర్ చేస్తున్నానంటే అంతే అనుకోవాలి. కాకపోతే నేను వేసిన కౌంటర్లో కూడా మళ్ళీ కొన్ని ఆధారాలే చూపించా కదరా. మరి ఆ ఆధారాల్లో ఒక్కదానికన్నా సరే నువ్వు నిలబడి ఇది తప్పు అని నిరూపించావా? ఊరకుక్క నిరూపించకుండా సిగ్గు లేకుండా బా ఏం మాట్లాడుతున్నారా, చీ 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 చీ. కానీ యాక్చువల్ రే నిజంగా హిందూ సమాజం మేల్కొందరా. నీ వీడియో కిందకు వచ్చిన కామెంట్లు కొన్ని పెడుతున్నాను చూడు. Abhinay, you are unable to counter Lalit garu, you are one big waste fellow, you have no content or stuff to counter Lalit garu. కింద నీ డబుల్ గేమ్ ఫోన్ రికార్డ్స్ విన్నాములే. మూడోది, ఎరా పగడాల పేరుతో అడుక్కోవటం ఏమైందిరా, ఎవడు చిల్లరా. సరే ఇంకా కంటిన్యూషన్ ఉన్నట్టుంది. ఇంకో కామెంట్లో చూడండి, నిన్ను జనాలు రోడ్డు మీద ఎగదంతారు, డబ్బులు అడుక్కోవాలి కదా, ఖాళీ ఉండదు నీకు, ఖాళీ లోనోడివి మరి ఎందుకు వీడియోస్ చేస్తున్నావు? లలిత్ గారు చెక్క కాదురా, నువ్వు అంతకు మించి, మా హిందూస్ గురించి నువ్వు మాట్లాడకు. lalith kumar గారిని దేవుడు మ్యాన్గా క్రియేట్ చేశారు, మీరెవరు చెక్క అని మాట్లాడడానికి? దేవుని ఎదురుగా చాలా దోషం చేస్తున్నారు, మనిషికి వ్యతిరేకంగా మాట్లాడి మీరు గెలవచ్చేమో, దేవునితో కాదు. దయచేసి మీరు ఎంత దూరంగా ఉన్నారో గ్రహించండి. బహుశా ఇతను క్రైస్తవుడు అనుకుంటా. ఆ క్రైస్తవుడు కూడా నువ్వు మాట్లాడిన మాటకి నీ నోట్లో గడ్డి కదరా, 10 మంది వెళ్ళేసిన పెంట పెట్టాడు. సిగ్గుండాలరా ఎదవ అనిపించుకోవటానికి కూడా. బా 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 జెమ్ కామెంట్ రా చూడరా. నీకు లలిత్ గారు కౌంటర్ ఇవ్వాల్సిన పని లేదు, కింద కామెంట్స్ చూడు. నువ్వు చెప్పిన ఆ రంగురాళ్ళతను మిస్కమ్యూనికేషన్ అని వీడియో చేశాడు, ఆ వీడియో చూసి ఈ వీడియో చేస్తే బాగుండేది. ఒక్కసారి నీ గురించి చెప్పు ఫస్ట్, నువ్వు చేస్తున్న పని ఏంటి, నీకు మనీ ఎక్కడి నుండి వస్తుంది, నువ్వు పాస్టర్వి, నీ వీడియోస్ అన్నింట్లో నీ భాష, నువ్వు చెప్పే విధానం మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. నువ్వు ఇలాంటి వీడియోస్ చేయడం మానేసి మీ విశ్వాసుల నుండి ఎలా డబ్బులు దొబ్బాలో అది ఆలోచించు.
ఏం రా అభినయ్గా నీ బతుకు, టూ నువ్వు కూడా మాట్లాడేవాడు. కానీ ఇంకోటి, lalith kumar గారు మీకు ఈ జన్మకి ఇటు కౌంటర్ వీడియో పెట్టలేడు, ఇక మీరు స్టార్ట్ చేయండి సార్, వెయిటింగ్. అద్దరిపోలా. ఆ తర్వాత ఇంకొక కామెంట్ చూడు అదే స్క్రీన్ షాట్లో, మీరు lalith kumar గారి మీద రీసెర్చ్ చేసి వీడియోలు ఆడియోలు పెట్టండి, ఆయన్ని నమ్మడం మానేస్తాం. సింపుల్గా చెప్పే టెక్నిక్ ఆయన ఎవరు, మౌలిక్ గారు అంట. చాలా ఈజీ కదరా, lalith kumar మీద రీసెర్చ్ చేసి lalith kumar వీడియోలు ఆడియోలు పట్టుకుని పెట్టే lalith kumar నమ్మటం మానేస్తారు. అంతేగాని లలిత్ కుమార్ని నమ్మకండి, lalith kumar అది, lalith kumar ఇది అని చెప్పి ఎందుకు అన్ని మాయిపు మాటలన్నీ మాట్లాడుతావు తెంగరాదువా? చెక్కకి చెక్కగాడే సర్టిఫికెట్ ఇవ్వాలి, ఒక మాట మీద ఉండవు నీకు ఎందుకురా? ఇదిరా మొత్తం అందరికి అర్థమైపోయిందిరా నీ బతికేంటని. నువ్వు ఎన్ని నీతి వాక్యాలు చెప్తున్నావు, మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నావురా ఓక అంటే వాళ్ళు వేరే అన్నారు, నేను అనలేను కదా, దశంభాగాల కోసమే కదా ఈ నాటకాలు. తర్వాత మౌలిక్ గారు మళ్ళీ పెట్టారు, lalith kumar గారు చాలాసార్లు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, మీరు ముగ్గురు వదినల గురించి ఒక్క మాట చెప్పలేదు. చెప్పరా యదవా, ఆ ముగ్గురు వదినలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఒక మాట చెప్పు, చెప్పగలవా? నీ బతుకు తగలయ్యా, నువ్వు కూడా నన్ను ప్రశ్నిస్తున్నావు. నువ్వు ఈ వీడియోలో ఏదైతే వజ్రాల వ్యాపారి రంగురాళ్ళ వ్యాపారి అంటే మాట్లాడావో ఆ రంగురాళ్ళ వ్యాపారే నా గురించి రాముడు దేవుడు అని మాట్లాడిన వీడియో ఇంతకుముందు ఎక్కడో పెట్టాను, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను దాన్ని, అది చూసి పోయి ఆళ్ళది ఆళ్ళది సీక్కు, అర్థమైందా? దరిద్రుడిని దరిద్రుడు అన్న సోదెందుకు? lalith kumar గారు ఎన్ని వీడియోలు ఆడియోలు పెడతారు, మీరు ఒక్కదానికి ప్రూఫ్ పెట్టరు. పబ్లిక్ కరా అబ్జర్వింగ్ రే, ఎందుకురా? అబ్బో మళ్ళీ golden comment. Lalith Kumar is a Hindu. He do not need expensive blazers or cars to show off. He might be asking money to fight for his religion. Lalith Kumar is a simple person. I wish that instant should be a stepping stop for his fight to save a beautiful religion called Hinduism. ఇంకో వాళ్ళు మణి కొత్త అన్న, lalith kumar ఇచ్చిన కౌంటర్కి ఆన్సర్ చేయి ఫస్ట్. ఒక క్రిస్టియన్గా తలెత్తుకోలేకపోతున్నా, లేదంటే నేను మళ్ళీ హైందవ్యంలోకి పోతా. ఇదిరా దరిద్రుడా, నేను అడిగిన ప్రశ్నలకి నేను చూపిన ఆధారాలకి అది సమాధానం చెప్పి దాన్ని నువ్వు కౌంటర్ అంటారా? అంతేగాని లలిత లలిత చెక్క అని మాట్లాడితే ఆల్రెడీ ఒకసారి నా చెక్క మీదకి ఎక్కినందుకే నీకు బొక్క వైరిపోతుంది. మీ పెద్దోడు ఉన్నాడు కదా ముసలోడు పోయాడు, ఆ చెక్క కేలన్నోడికి చిరిగిపోయింది. ఎవడరా నువ్వు గోనికిస్కా గొట్టం గడివి, ఆఫ్టర్ ఆల్ గడివి. నాతో పెట్టుకోవాలంటే నీకు స్టాండర్డ్ ఉండాలి, కానీ నీ స్టాండర్డ్తో సంబంధం లేకుండా నేను నీకు కౌంటర్ ఇస్తున్నానంటే ఓ నీ జన్మ ధన్యమైపోయిందిరా దౌర్భాగ్యుడా. అన్న మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళిపో అన్న, యూట్యూబ్లో చూడలేకపోతున్నామన్నా. అరే చూడరా నీ మీద ఎంత సానుభూతి చూపిస్తున్నారు. అరే ఒక వ్యక్తి అంటే నీ ఛానల్లో నీ మీద వచ్చిన కామెంట్స్ తోటి ఒక వీడియో చేసేయాల్సి వచ్చిందంటే ఇది నవ్వుతున్నా భవిష్యత్ రా. అన్న lalith kumar గారి వీడియోలో ఒకసారే సపోర్ట్ చేయమని చెప్తారు, పాస్టర్ లాగా బుర్ర తినరు, పదే పదే దశంభాగం కోసం కానుకల కోసం బుర్ర తినరు. మళ్ళీ.
జై శ్రీరామ్. రంగురాళ్ళ అతని గురించి మాట్లాడావు, అతనే lalith kumar గారు తప్పైంది, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, మీరు హిందూ ధర్మం గురించి పోరాడుతున్నారు, ఈ విషయం తెలుసుకోలేకపోయానని చెప్పి కేసు రిటర్న్ తీసుకుని అతనికి క్షమాపణ కూడా అడిగాడు రా. ఆ వీడియో కనిపించలేదారా నీకు, బేవకూఫ్ అంటున్నారా. జై శ్రీరామ్. సిగ్గులేని విగ్గుతో ఉన్న అభినయం లేని దర్శన్ కౌంటర్ అంటే lalith kumar ఇచ్చినట్టు ఉండాలిరా, చాడీలు చెప్పినట్టు ఉండకూడదు, పూని బతుకు తగలయ్యా అని అనలేదు కానీ అన్నట్టుగా చెప్పారు. చూసావా, కౌంటర్ ఇస్తున్నావంటే అట్ట కాంక్రీట్తో కట్టినట్టు సాలిడ్గా ఉండాలిరా, తడికి నిలబెట్టినట్టు ఉండకూడదురా పిడకమొక కూడా. సరే, ఇప్పుడు ఈ వీడియోలో ఆడి వీడియో ప్లే చేయాల్సిన అవసరం కూడా లేదు. కారణం ఏంటంటే వీడు చాలా బేవకూఫ్ మాటలే మాట్లాడాడు. అయినప్పటికీ ఎవరికన్నా బాగా ఇంట్రెస్ట్ ఉండి ఆడు ఎక్కడన్నా ఒక చోటన్నా మనకు కౌంటర్ ఇచ్చాడేమో అని మీకు తెలియాలి అనుకుంటే ఆడి వీడియో చూసుకోవచ్చు, నాకు ఏ అభ్యంతరం లేదు. ఆడు మాట్లాడిన మాటల్ని టాపిక్ వారీగా చెప్తాను. ఒకటి, నేనంట యూట్యూబ్లో అడుక్కుంటున్నానంట. ఏమని? ఒకటి డబ్బులు ఇవ్వమని, రెండోది నాకు లైక్లు కొట్టండి, కామెంట్లు పెట్టండి, నాకు ఛానల్ సబ్స్క్రిప్షన్స్ పే చేసుకోండి అని అడుక్కుంటున్నానంట. మరి గాడిద కొడుకు ఎవడు మింగితే పుట్టాడో లేకపోతే ఎవడిని పక్క దేనికి పక్కలేసి వీడు సంపాదించు తింటున్నాడో నాకు తెలియదు, కానీ నిజంగా నీతి మళ్ళీ మాటలే మాట్లాడుతూ ఉన్నాడు. మరి యూట్యూబ్లో లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇది ప్రోటోకాల్ రా. అడుగుతాం. నా ఛానల్కి నేను అడగకపోతే నువ్వు వచ్చి అడుగుతావు, నీ అమ్మ మొగుడు వచ్చి అడుగుతాడా? లంబడికే ఎవడు వచ్చి అడుగుతాడు రా? లేకపోతే మీ గోసిగాడు వచ్చి నాది అడుగుతాడా? ఆహా, నా ఛానల్ నేనే అడుగుతా. ఎవరిని అడుగుతా? నేనంటే నచ్చిన వాళ్ళు, నా వీడియోస్ నచ్చిన వాళ్ళు, నా కంటెంట్ నచ్చిన వాళ్ళు నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. లైక్ ఎవడు చేస్తాడు? నీ గొర్రెగోగలు వచ్చి చేస్తాయి అనుకున్నావా? ఎర్ర పువ్వా? నా హిందువులు చేసుకుంటారు. నా కంటెంట్ నచ్చిన వాళ్ళు చేస్తారు. నా కామెంట్ ఎవరు పెడతారు, షేర్ ఎవరు చేస్తారు? నా వీడియో ప్రమోట్ అవటం అవసరం అనుకున్న వాళ్ళు చేస్తారు. YouTube ప్రోటోకాల్ నీకు తెలియదు, YouTube అల్గారిథం గురించి ఏనబోచ్చు. అఫ్కోర్స్ మొన్న చదివి సస్తేగా ఎప్పుడు చూసినా ఒకటో పెళ్ళాం, రెండో పెళ్ళాం, మూడో పెళ్ళాం అని చెప్పేసి డ్రామాలు వేసుకుని తిరిగి దేడిదే మగ్గాడివి నువ్వు. ఆడపిల్లల జీవితాలను అన్యాయం చేసి అడుక్కు తినే ఎదవి నువ్వు. నీ దగ్గర ఎంతకంటే నేనేం ఎక్స్పెక్ట్ చేస్తా? పైగా ఈ ఊరకుక్క ఇంకో మాట మాట్లాడుతున్నాడు. నన్నంట 2 సార్లు పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎప్పుడు? ఒకటేమో ఆ రంగురాళ్ళ కేసు అప్పుడు, రెండోటేమో ఎవరో కరాటే కళ్యాణి అనే సినిమా యాక్టర్ పెట్టిన కేసు అప్పుడు అంట. ఊరే 2 సార్లు రిమాండ్ కాదురా, ఒక్కసారి రిమాండ్ అయినట్టు ఆధారం చూపించరా ఊర కుక్క. నువ్వు నిజంగా సింగిల్ ఫాదర్ బ్లడ్ అయితే, అటు ఇటు పుట్టి ఆ పక్కింటి వాళ్ళ శ్రమకు నువ్వు పుట్టనోడివి అయితే నువ్వు అది నిరూపించరా. ఇది ఇంకో ఛాలెంజ్ నీకు అదనంగా. ఏదో ఒక ఛాలెంజ్ ఒక్కదానికన్నా నువ్వు నిలబడాలి కదరా ఊర కుక్క. మాట్లాడితే అక్క చెక్క తొక్క అని చెప్పి తొట్టి కబుర్లు చెప్పటం కదరా ఊర కుక్క. ఒక్కదానికన్నా నిలబడు. నేను 2 సార్లు అరెస్ట్ అయ్యాను అని చెప్పి ఈ కుక్క ఏం వాగాడు చూడండి.
గతంలో 2 సార్లు పోలీసుల ద్వారా అరెస్ట్ కూడా అయ్యాడు వీడు.
ఎరా ఊర కుక్క, నువ్వన్న మాటకే అడుగుతున్నాను రా ఊర కుక్క.
రల్లంబడికే మాట్లాడు. ఏదన్నా ఒక్క కేసులు ఇప్పటివరకు రిమాండ్ అయ్యాడేమో lalith kumar. పైగా ఈ రెండు కేసుల గురించి మాట్లాడతాం. ఒక కేసులో హిందువులకి తెలియాలి కాబట్టి చెప్తున్నా, ఆ రమణ యోగిలాల్ ఎవరైతే ఉన్నారో ఆయనే స్వయంగా వీడియో పెట్టి నేను కేసు వెనక్కి తీసుకుంటా అన్నాడు. దానికి సంబంధించిన ఆధారాలు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్లో పెట్టేశాం. 1కి 10 సార్లు నేను చెప్పను, ఈ కుక్క కోసం అసలు చెప్పను. ఇక రెండోది, కరాటే కళ్యాణి పెట్టిన కేసు గురించి మాట్లాడుతున్నారు. ఆవిడ పెట్టిన కేసులో పోలీసులే నా పేరు ఛార్జ్షీట్లోంచి తీసేశారు, ఎందుకంటే ఇతని మీద ఇతనికి అగెనిస్ట్గా ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పేసి. ఈ రెండు కేసులేనా? మొన్న ఈ చెకోడిగాడు అని చెప్పేసి ఈ మత మార్పిడి మాఫియాకి సంబంధించిన ఊరకుక్కల బ్యాచ్ అంతా కలిపి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వాళ్ళు చూపించే మహా గొప్ప ఆధారం ఏంటి, lalith kumar అన్నాడంట, ఏసుకి అప్పుడు 3 మేకులు కొట్టారు కదా, అందులో ఒక మేకు నేనే అని చెప్పానంట. పొరపాటు అయిందిరా, నేను కాదని అనట్లేదు, దాన్ని దిద్దుకుంటున్నా. 3 నేనే రా, వచ్చి పీక్కో, 3 నేనే వచ్చి పీక్కో. నేను ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ ద్వేషినే, ద్వేషిస్తూనే ఉంటా. బట్ ఆ ద్వేషం వెనకాల I have a reason and I stick to it, I stand on it. నేను దాన్నే మాట్లాడతా, లైఫ్ లాంగ్ ఇదే మాట్లాడతా నా జీవితకాలంలో. మీరు అంటారు కదా, వంగని మోకాళ్ళన్నీ ఆయన ఎదుట వంగిపోవును అని చెప్పి, నా వంచను రా, ఇగో ఇది ఒక్కటి ఆయన ముందు వంచేలాగా చేయండి, చేయగలవా? నీ బోకడాగాడు ప్రతోడు నాకు ఛాలెంజ్ చేసేవాడు, ప్రతి లాంచా చిగాడు ఎదవా. పైగా ఇడు మూడోసారి ఏదో అంటున్నాడు చూడండి,
నీ ఛానల్ ద్వారా నెలకి ఎన్ని లక్షలు వస్తుందో నాకు తెలుసు, నేను చెప్పనా నీకు? మొత్తం రిపోర్ట్లు బయటికి తీస్తున్నా, నీ స్టేట్మెంట్ కూడా బయటికి తీస్తున్నారు. నీకు ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, ఆ డబ్బులు ఏం చేస్తున్నావు అన్నీ తీస్తున్నా బయటికి, మొత్తం బయటికి తీసుకొని వస్తా.
వచ్చి బొచ్చు పీక్కోరా, వచ్చి బొచ్చు పీక్కో. ఇప్పుడు నేను ఏమీ పీకట్లేదు హిందూ సమాజానికి అన్నావు కదా, మరి ఏమీ పీకకపోతే నువ్వో పక్కన, ఇంటి దొంగలతో ఒక పక్కన, మీ చెగోడిగడి పకోడిగడి బ్యాచ్లతో మిషనరీ మాఫియాలతో ఒక పక్కన, ఎందుకురా నా మీద ఇన్ని కేసులు వేపిస్తున్నారు? మరి యూట్యూబ్లో మాట్లాడుతున్నప్పుడు ఏమీ పీకను అనుకున్నప్పుడు ఆ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే క్షేత్రస్థాయిలో కష్టపడుతున్నారో నువ్వు అంటున్నావో, మరి వాళ్ళ మీద కేసులు పెట్టుకున్నా, నా మీద ఎందుకు? నా వల్ల ఏ నష్టం మీకు లేనప్పుడు, ఏ బొక్క లేనప్పుడు నా మీద కేసు ఎందుకురా? మీకు క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల బొక్క పడుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ మీదే పెట్టండి. మరి అనవసరంగా నన్నో పక్కన, కరుణాకర్ గారినో పక్కన, రాధా మనోహర్ గారు పక్కన ఎందుకు కెలుకుతున్నారు? ఎందుకంటే వాళ్ళది క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వాళ్ళది మీకు గజం దిగుతుంటే మాది కిలోమీటర్న్నర దిగుతుంది మీకు గుడ్లలోకి, I mean ఎగ్స్లోకి, అదే లెగ్స్ మధ్యలోకి. తప్పుడు ఎదవా. అంటే ఇప్పుడు నువ్వు స్టేట్మెంట్లు తెస్తాను, నేను నిశ్చయిస్తాను అంటే అయ్యో వచ్చేం కాదురా, ఒరే కూటికి లేదని అడుక్కుందా నువ్వురా. ఆల్రెడీ ఆ వీడియోలు పెట్టా చూసుకో. నా కారు కొనుక్కోటానికి 50,000 దాకా ఆగిపోయాను, జస్ట్ 2.5 లక్షలే వచ్చింది, ఇంకొక 50,000 వచ్చి ఉంటే నా దడ్డడ్డల్లా అడిచేవాడిని అని చెప్పి అడుక్కుంది నువ్వురా. రోజుకోసారి ఆ స్టూడియో సెటప్ చూడు, రోజుకో లైట్ మారుతూ ఉంటావు పక్కన, రోజుకో బ్యాక్గ్రౌండ్ వేస్తూ ఉంటావు. నీ దగ్గర డబ్బు ఎక్కువైందిరా. ఎవరి దగ్గర నుంచి వచ్చింది నీ సొమ్ము? 50,000 లేక కారు కొనుక్కోలేకపోయినా యాబ్రా చదవి నువ్వు ఇన్ని లైట్లు మారుతున్నావా, ఇన్ని సూట్లు మారుతున్నావా, రోజుకో రకం బ్లేజర్ వేస్తున్నావా? నువ్వు నేను చేసే పోరాటం గురించి మాట్లాడేంత పోటుగాడు పోయేవరా? మరి న్యాయంగా ఒక మాట చెప్పరా, నీ ఒంటి మీద ఉన్న గుడ్లు కానీ లేకపోతే నీ స్టూడియో వెనకాల ఉన్న బెడ్లు కానీ ఒక్క రూపాయి నీది ఉందా? సిపిఎఫ్ టీవీ పెట్టాలి కాబట్టి అని చెప్పి డబ్బులు అడుగు డబ్బులా నువ్వు? పోనా డబ్బులు ఏమన్నా సిపిఎఫ్ ట్రస్ట్ పేరు మీద అడిగావా? abhinay darshan గారి అకౌంట్ ఇచ్చుకుంటున్నాడు సిగ్గు లేకుండా. కావాలంటే ఈ లంబడి కొడుకు ఎంత ఎదవంటే ఆడి ఫోన్పే క్యూఆర్ ఒకటి ఇచ్చాడు, అది కొట్టి చూడండి ఒక్కసారి ఎవరికైనా. చూస్తున్నారుగా స్క్రీన్ మీద ఏమొస్తుందో, DS Abhinay Darshan Paytm.S1DQ080@PTY. ఎరా ఛాలెంజ్ కొడక, అదే ఛాలెంజ్లు చేస్తుంటావు కదా కొడక, ఆ ఛాలెంజ్లు చేసేవాడివి ఫస్ట్ సంస్థ పేరు పెట్టకుండా డొనేషన్స్ వసూలు చేయకూడదు అన్న కనీస ఇంగితం నీకు లేదా చెప్పు? ఎవడరా క్రైస్తవ సమాజాన్ని మోసం చేస్తుంది, గుడ్డమడిపిస్తుంది నువ్వు కాదు. నేను బాజాప్తా నా సంస్థ కోసం అడుగుతున్నా. నా సంస్థ నిర్వహణ ఎట్టా ఉంటుందో నీ పాస్టర్లే కొంతమంది నా ఆఫీస్కి వచ్చారు, వాళ్ళని అడుగు. ఇక్కడ పకడ్బందీగా వ్యవస్థ ఉంటుంది, పెద్ద లైబ్రరీ ఉంటుంది, స్టూడియో ఉంటుంది, స్టాఫ్ ఉంటారు, అందరూ ఉంటారు. అండ్ వాళ్ళందరికీ నా సంస్థ అకౌంట్ నుంచి శాలరీస్ వెళ్తున్నాయి. మరి నువ్వురా ఊర కుక్క, నీ పేరు మీద డబ్బులు అడుక్కుంటా పైన ట్యాగ్ మాత్రం సిపిఎఫ్ అనేస్తావు. అడుక్కోరా, abhinay darshan అనే ముష్టోడికి డబ్బులు కావాలని అడుక్కో, అప్పుడు మాట్లాడు. అండ్ నువ్వు అంటున్నావు కదా వీడి మీద హిందువులే కేసు పెట్టారు, పెడతారా? ఇంటి దొంగలు అన్ని చోట్ల ఉంటారు. కానీ నీలాంటి ఊర కుక్కల గురించి వీడియోలు చూపించమంటావా? నీ క్రైస్తవులే పెట్టి చూసుకోండి. ఓబీసీసీ ఛానల్లో ఎవడైతే పుచ్చిపోయిన గువ్వలకి ప్యాచీలు వేసుకునేవాడు ఉన్నాడు మరుగుదొడ్డిగాడు, అంటే ఈ గాడిద కొడుకు సపోర్ట్ చేశాడు చూసారా, ఆ గాడిద కొడుకు ఈ గాడిద కొడుకును బూతులు తిడుతూ లైవ్ పెట్టాడు. దాంట్లో మొత్తం నలుగురు ఐదుగురు పాస్టర్లు ఉన్నారు. అలాగే ఈ పోరంబోగ్గాన్ని అమ్మ లెక్కలో తిడుతూ అమ్మ బూతులు తిడుతూ జాన్ పాల్, ఆ వుల్ఫ్స్ ఇన్ షీప్ ఏదో ఛానల్ ఉంది కదా, ఆ జాన్ పాల్ కూడా వీడిని అమ్మ లెక్కలు తిడుతూ పెట్టాడు. వీడు ఎంత కుక్క అయితే వీడు ఇన్ని తిట్లు తింటాడు వాళ్ళతో. పైగా ఎంత మాట్లాడినా ఈ బుర్ర మీద బొచ్చులేని, బుర్రలో గుజ్జులేని విగ్గులంబడి కొడుకు సిగ్గు లేకుండా నా గురించి మాట్లాడుతున్నాడు. ఎరా ఒక పూట అంటే ఒక పూట అన్నం తినవేరు నువ్వు అసలు? పొద్దుస్తమా నువ్వు మంది పెంట తింటమే పనే. ఇప్పుడు 2 వీడియోలు పెడితే 2 వీడియోల్లో నేను అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పకుండా, ఏ ఒక్క ఛాలెంజ్కి నువ్వు ఛాలెంజ్ ఇవ్వకుండా, ఏ ఒక్క ఆధారానికి నువ్వు సమాధానం చెప్పకుండా నా మీద వీడియోలు చేయటం మానేయి అన్నావు. ఒరే అలా అడగకూడదు. నువ్వు ఎలా అడగాలి తెలుసా? సార్ lalith kumar గారు దయచేసి నా మీద వీడియోలు చేయటం ఆపేయండి సార్, ప్లీజ్ సార్, మీకు దండం పెడితే మీకు కాలు మొక్కుతాను సార్ అని అడుగు.
అడుక్కో, నువ్వు అడుక్కుంటే వదిలేస్తాను నిన్ను. అలా కాకుండా నన్ను బ్లాక్మెయిల్ చేద్దామని చూసావనుకో, ఏది ఇట్టా నీ స్టేట్మెంట్లు తెత్తా లేకపోతే అకౌంట్లు వచ్చు వీక్కురా వచ్చి. నా స్టేట్మెంట్ ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది, స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది రా ఎద్దవ్వా. నువ్వు కొత్తగా వచ్చి తీసుకునేది ఎట్రా తిక్క సన్నాసి. హిందూ బంధువులరా, ఈడు మన నిధుల గురించి మాట్లాడుతున్న ఈ లంబడి కొడుకు, ఈ గాలెదవా, పాస్టర్లు దశంభాగాల పేరుతో దుబ్బేస్తున్న ఆ డబ్బు గురించి మాట్లాడమనండి. పాస్టర్లు ఈ గాడిద కొడుకే, నువ్వు సొరకాయ పెట్టుకుంటే సొరకాయలు 10 పండితే నాకు 10 ఒకటి ఇవ్వాలి, కూరగాయలు వంకాయలు 100 పెడితే నాకు 10 ఇవ్వాలి, టెంకాయలు 10 పండితే నాకు ఒకటి తెచ్చివ్వాలి, దాన్ని తీసుకొచ్చి గుడారంలో పెట్టాలి. మాట్లాడుతున్నాడుగా. ఎరా ఎదవా, దశంభాగాలు అడుక్కోవటంలో డిగ్రీలు చేసిన ఎదవలు వీళ్ళు. ఈడు హిందువులు నాకు ఇచ్చే విరాళాల గురించి, నాకు ఇచ్చే చందాల గురించి ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నాడో చూడండి. పడతాం, ఎన్నైనా పడతాం, ఎందుకంటే ధర్మం కోసం నిలబడుతున్నాం కాబట్టి అన్నీ తీసుకుంటాం. ఇక్కడికి మేము మెచ్చి మేకతోళ్ళు కప్పించుకోవటానికి లేకపోతే ఇలాంటి వాళ్ళ సన్మానాలు పొందడానికి మేము రాలా. ధర్మరక్షణ అనే మాట ఎత్తుకున్నప్పుడే తెలుసు ఇక్కడ మాకు శత్రుత్వం మాత్రమే పెరుగుతుందని. అదే నిజంగా మీరు అన్నట్టు మేము డబ్బు కోసం మెచ్చి మేకతోళ్ళు కప్పించుకోవటం కావాలనుకుంటే ఇదే వీడియోస్ మేము పెట్టేసి మేము సేవా కార్యక్రమాలు చేస్తాం, మేము డొనేషన్స్ చేస్తాం, మేము దాతలమండి, దాతృత్వం చూపిస్తామని చెప్పేసి బొంగులో వీడియోలు పెట్టేసి ఎన్నైనా చేయగలం. ఈ వీడియోలో ఇక్కడ అది కూడా చెప్తున్నాడు, నేను ప్రతి సంవత్సరం ఎవరెవరికి ఎంత ఇస్తానో తెలుసా, 5-6 మంది కుటుంబాలకి నేను డబ్బులు సాయం చేస్తా అంటున్నాడు. అరే ముండా, ఆ వీడియోలు పెట్టుకుంటున్నావు, అడుక్కు తింటున్నావు నువ్వు. నా వల్ల సాయం పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు, ఒక్కళ్ళ పేర్లు కూడా నేను రివీల్ చేయట్లేదు, కానీ తీసుకున్న వాళ్ళకి తెలుసు నేనేం చేశాను. అంతెందుకురా, నిన్న మొన్న నేను ఇచ్చిన డబ్బులు కూడా చూసుకో, కావాలంటే స్క్రీన్ షాట్స్ పెడుతున్నా. ఇదిరా నా నిబద్ధత, నీ నిబద్ధత. కానీ నా స్థాయికి మించిన సాయాలు నేను చేయట్లా. ఆ చేసిన కాస్త ఏదైతుందో గుప్తంగానే చేస్తున్నా. నేను నీలాగా వీడియోలు పెట్టట్లా, ఎందుకంటే నేను సాయం చేస్తుంది నా వాళ్ళకే, అది నా పరిధి లోపలే చేస్తున్నాను. కాబట్టి నేను వాళ్ళని అల్లరి పెట్టట్లేదు, వాళ్ళని బజార్ని పెట్టట్లా నా బిల్డప్ కోసం. సో హిందూ బంధువులారా, ఇది వీడికి ఇచ్చే సమాధానం. బహుశా యాజ్ యూజువల్ దీనికి కూడా ఈడు ఏ సమాధానం చెప్పడు. మహా అయితే మొన్న అక్క అన్నాడు, ఇవాళ చక్క అన్నాడు, రేపు కుక్క అంటాడు. అంతకుమించి ఏ బొచ్చు పీకలేడు. ఎప్పటికైనా నీది సింగిల్ ఫాదర్ బ్లడ్ అయితే నేను చూపెట్టిన ఆధారాలకి సమాధానం చెప్పు. లేదు నువ్వు పక్కింటోటి శ్రమకు కాకుండా మీ ఇంట్లో ఉన్న మీ బాబు శ్రమకే పుట్టావు అని నిరూపించుకోవాలనుకుంటే కనీసం నువ్వు చేసిన ఆరోపణల కన్నా సరే ఆధారం చూపి. నేను 2 సార్లు రిమాండ్ అయ్యానన్నావు కదా, దానికన్నా ఆధారం చూపి. లేదంటే డౌటే లేదు, నువ్వు మల్టిపుల్ ఫాదర్స్ బ్లడ్ అనేది, పక్కింటోడి శ్రమలకు పుట్టినోడు నువ్వు, అంతే. ఇంతకు మించి నేనేం మాట్లాడలేను. హిందూ బంధువులారా, ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడాల్సి వస్తుందంటే వాడు అంతకంటే దిగజారి మాట్లాడాడు కాబట్టి. Don't judge a book by its cover అన్నట్టు నా మాటలను బట్టి నా క్యారెక్టర్ని జడ్జ్ చేయకండి. నేను ఎవరిని విమర్శించలే ఇంతకాలం, అందులో ఆడవాళ్ళని ఎప్పుడూ విమర్శించలే. కానీ వీడు ఎంత స్థాయికి దిగిన తర్వాత నేను 10 మెట్లు దిగటానికి రెడీగా ఉన్నా.
మహా అయితే కుక్క అనగలడు. నేను అంటం మొదలు పెడితే ఇది నా మొదటి అడుగు. ఇంకా చాలా దిగి మాట్లాడగలను, మాట్లాడతాను కూడా. Abhinay Darshan కాసు.